నమస్తే, welcome to Y S Jagan T V. రాబోయే మూడు నాలుగు రోజుల్లో జిల్లాలో భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో అన్ని విధాల సిద్ధంగా ఉంటూ అత్యంత అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ వినోద్ కుమార్ వి ఆయా శాఖల అధికారులను ఆదేశించారు. అనంతపురం కలెక్టరేట్లోని రెవెన్యూ భవనంలో వచ్చే మూడు నాలుగు రోజుల్లో జిల్లాలో భారీ వర్షాలు కురవనున్న నేపథ్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చర్యలు, ఏర్పాట్లపై సంబంధిత శాఖల జిల్లా అధికారులతో జిల్లా కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భారీ వర్షాలు వస్తే ఏం చేయాలి అనే దానిపై ఆయా శాఖల పరిధిలో కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుని క్షేత్రస్థాయిలో అమలు చేయాలన్నారు. తహసీల్దార్లు, వీఆర్ఓలు, వీఆర్ఏలు వర్షాలు వస్తున్న వేళ ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని తెలియజేయాలని, చెరువులు, వాగులు, వంకలు నీటి ప్రవాహ స్థాయిలను తెలపాలని, నిత్యావసరాలను పాలు, నీళ్లు విలువ ఉంచుకునేలా చూడాలన్నారు. ఆర్డీఓ కార్యాలయంలో కంట్రోల్ రూములను ఏర్పాటు చేయాలన్నారు. ఆర్డీఓ, తహసీల్దార్ కార్యాలయంలో రేడియో సౌకర్యం కల్పించాలన్నారు.
సాగు చేస్తున్నాయి సార్. అది కూడా వరి చూసుకుంటే సార్, కన్జంప్షన్ పర్పస్ కోసం మనకి ఫిబ్రవరి నెలలో కొన్ని చోట్ల నూట ఇరవై ఒక హెక్టార్ హెక్టేర్లు ఆల్రెడీ విత్తనం వేసి ఉన్నారండి. అదేవిధంగా బొమ్మనహాల్ చూసుకుంటే ఎనభై హెక్టేర్లు అండి. Next D Harihar one eighty five hectares sir. Total గా మనకి త్రీ ఫార్టీ ఫైవ్ హెక్టేర్స్ లో కూడా కొంత.